Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి యాడ్ షూట్లో పార్టిసిపేట్ చేస్తూ కాస్త తడబడుతూ ఉంటుంది కదా. డైలాగ్స్ అన్ని కరెక్ట్గా చెప్పినా తనకి కొంచెం కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. సో అమర్ అప్పుడే కిందకి వచ్చి బాగీ వైపు చూడగానే బాగీకి కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది. తనలో తెలియని కాన్ఫిడెన్స్ అనేది బిల్ట్ అవుతుంది. సో బాగీ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. అమర్ బాగీకి సైగ చేస్తూ you can do it అని చెప్పి మోటివేట్ చేస్తూ ఉంటాడు. సో వన్ మోర్ టేక్, ఇదే లాస్ట్ టేక్. ఇది ఒకవేళ ఫెయిల్ అయితే నేను ఎలా ఎలా యాక్ట్ చేస్తే అలాగే చేయాలి, నేను ఎలా యాక్ట్ చేస్తే మీరు అదే యాడ్ ప్రింట్ చేయాలి, అర్థమైందా అని అంటుంది చిత్ర. ఓకే మేడం, ఇదే లాస్ట్ టేక్, ఆవిడ బాగా చెప్పకపోతే మీదే ఫైనల్ చేస్తాను అని అంటారు డైరెక్టర్. సో ఇంకా అలా బాగి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. యాక్షన్ అని చెప్పేలోపు కాన్ఫిడెంట్గా నవ్వుతూ బాగి నడుచుకుంటూ క్యాట్ వాక్ చేసుకుంటూ వచ్చి ఇంకా వాళ్ళు చెప్పిన డైలాగ్ కంచి, ఉప్పాడ, బెనారస్, గద్వాల్ పట్టుచీర అన్నిటికీ ఒకే ఒక్క స్టాప్ విచిత్ర సిల్క్స్ అని చెప్పి ఇంకా చక్కగా చెప్తుంది బాగి. ఒక్కసారిగా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా బాగీని చూస్తూ అమర్ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. అలా ఇంకా చిత్ర కుళ్ళుకుంటూ ఉంటుంది. డైరెక్టర్, మేడం మీరు చెప్పినట్టే ఆవిడ చాలా బాగా చెప్పారు కాబట్టి ఆవిడ యాడే ఫైనల్ చేస్తున్నాం, ఓకే మేడం మేము వెళ్ళొస్తామని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ చిత్ర, ఏంటి బాగి ఇది, హా నువ్వు ఇదంతా కావాలనే చేసావు కదా అని అంటుంది చిత్ర. నువ్వు డైలాగ్ సరిగ్గా చెప్పకుండా నేను చేశానంటావేంటి అని అంటుంది బాగి. ఛ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది చిత్ర. ఇంకా అలా బాగి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి తన రూమ్కి వస్తుంది. అప్పుడే అమర్ బాగి దగ్గరికి వస్తారు. ఏంటండి ఇలా వచ్చారు అని అడుగుతుంది. ఏం లేదు బాగి, ఇవాళ నువ్వు చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు అని అంటారు అమర్. ఇదేంటి ఈయన సడన్గా ఇలా మాట్లాడుతున్నారు? ఏవండి నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళబోతుంటే బాగి చేయి పట్టుకుంటాడు అమర్. ఇంకా బాగి అలా ప్రేమగా అమర్ వైపు చూస్తుంది. బాగి అమర్ చూసుకుంటూ ఉంటూ ఇంకా అలా పక్కనే ప్లేట్లో ఉన్న పెద్ద ఉప్పు, మిరపకాయలు వాటిని తీసుకొస్తాడనమాట అమర్. ఇంకా తీసుకువచ్చి వాటితో బాగీకి దిష్టి తీస్తూ ఉంటాడు. బాగి అలా ఇంకా ప్రేమగా పాపం అమర్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంకా బాగీని చూస్తూ అమర్, నీకు ఎవరి దిష్టి తగలకూడదు, నువ్వు ఇవాళ చాలా అందంగా ఉన్నావు. ఆ మబ్బుల్లో ఉన్న చందమామ కూడా నిన్ను చూస్తే ఆడపిల్లగా పుడితే బావుండేమో అన్నట్టు అందంగా ఉన్నావు అని పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతుంది బాగి. ఇంకప్పుడే రాథోడ్ వస్తాడు. ఏంటి మిస్సమ్మ, సార్ ఏమైనా క్లాస్ పీకారా అని అడుగుతారు. క్లాస్ పీకడం ఏంటి రాథోడ్? ఆయన ఇన్ని రోజులు ఆర్మీ పర్సన్ అని అనుకున్నాను, కానీ ఇవాళే ఆయనలో ఒక కవిత్వం బయటకొచ్చింది తెలుసా అని అంటుంది బాగి. ఏంటి మిస్సమ్మ, సార్ కవితలు చెప్తారా? ఒకప్పుడు అరుంధతి మేడం కూడా కవిత్వాలు చెప్పేవాళ్ళని చెప్పారు, నేనే నమ్మలేదు. అంటే నీకు కూడా చెప్తున్నారా అని అంటాడు రాథోడ్. అవును రాథోడ్, నన్ను చూస్తే చందమామ కూడా ఆడపిల్లలా పుట్టలేదని అసూయపడుతుందన్నారు అని సిగ్గుపడుతూ ఉంటుంది బాగి. ఆహా నిజం మిస్సమ్మ, నిన్ను చూస్తుంటే కడుపు నిండిపోతుంది, చాలా అందంగా ఉన్నావు అని రాథోడ్ కూడా అంటాడు. అప్పుడే ఇంక మనోహరి అక్కడికి వచ్చి, ఏయ్ రాథోడ్, పొగిడింది చాలు, వెళ్ళి పంచూసుకోపో అని అంటుంది. రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి బాగి, చిత్ర నటించాల్సిన యాడ్లో నువ్వు నటించానని తెగ గొప్పగా ఫీల్ అయిపోతున్నట్టున్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఏది చేసినా అది సక్సెస్ అవ్వదు అని అంటుంది మనోహరి. చూద్దాం మనోహరి, కొంతమంది తప్పించుకొని తిరుగుతారు, కొంతమంది ధైర్యానికి ఎదురెళ్తారు, ఇంకొంతమంది తప్పులని బయట పెడతారు. నేను థర్డ్ టైప్. ఎవరు చేసిన పాపాలు వాళ్ళకే తిరిగి తిరిగి వస్తాయి. ఎవరో చేసిన తప్పులు దాచిపెట్టాలనుకున్నా అవి బయటపడే రోజులు వస్తాయి అని అంటుంది బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. అయ్యో మను, నీకు తెలీదా నేను దేని గురించి మాట్లాడుతున్నానో? నువ్వు దాచిన విషయాల గురించి అని అంటుంది బాగి. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఏయ్, నేనే విషయాలు దాచిపెట్టాను అని అడుగుతుంది. కవర్ చేసుకోవద్దు మను, నాకంతా తెలుసు. నువ్వు ఏమేం దాచిపెట్టావో, ఎవరెవరి విషయంలో నీ హ్యాండ్ ఉందో అన్నీ తెలుసు. అవన్నీ బయటపడే రోజు కూడా త్వరలోనే వస్తాయి. కాబట్టి నువ్వు ముందు ఆయన నుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచించు. అంతేకాని చిత్రతో కలిసి నన్ను ఎలా డౌన్ చేయాలి, నన్ను ఎలా ఈ ఇంట్లో నుండి తరిమేయాలి అనే విషయాలు ఆలోచించద్దు. ఎందుకంటే ఈ ఊపిరి ఉన్నంతకాలం, నా గొంతులో ప్రాణం ఉన్నంతకాలం నేను ఈ ఇంట్లోనే ఉంటాను, అర్థమైందనుకుంటా అని ఇంకలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. ఇదేంటి, నేనేదో బాగీకి వార్నింగ్ ఇద్దామంటే బాగీనే నాకు పెద్ద వార్నింగ్ ఇచ్చింది. బాగీకి నా గురించి నిజాలు తెలుసా? అచ్చం తెలిసినట్టు మాట్లాడుతుందేంటి? మరి నేనేం చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది మనోహరి.
ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అయిపోతాయి. రాఖీ పౌర్ణమి వచ్చేస్తుంది. సో బాగి అలా ఇంకా రాఖీ తీసుకొని కిందకి వస్తుంది. ఇంకా అప్పుడే అనంత్ అండ్ ఆకాష్, ఆనంద్ ఆకాష్ ఇద్దరు ఇంకా నించొని చూస్తూ ఉంటే అప్పుడే అంజు అండ్ అమ్ము ఇద్దరు వచ్చి ఆకాష్కి ఆనంద్కి రాఖీ కడతారు. అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమర్, బాగి, వినోద్, చిత్ర. ఇంకా చిత్ర మాత్రం ఏంటి ఇదంతా అని చెప్పి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా బాగి కూడా ఒక రాఖీ కొనుక్కుంటుంది. ఇంకలా రాఖీ వైపు చూస్తూ బయటికి వెళ్తుంది బాగి. ఇంకలా అమర్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. బాగి అరుంధతి దగ్గరికి వస్తుంది. అరుంధతి బాగి వైపు చూస్తూ ఉంటుంది. బాగి ఏంటిది అని అడుగుతుంది. అక్క నీకోసమే అక్క, చిన్నప్పటి నుండి నాకంటూ ఎవరూ లేరు. నన్ను నాన్నే అమ్మ నాన్న అయి పెంచారు. నాకు ఏ కష్టం రానివ్వకుండా చూసుకున్నారు. కానీ నేను ఎప్పుడూ నాకు ఒక అన్నుంటే బాగుండు, నాకు ఒక తమ్ముడుంటే బాగుండు అని అనుకునేదాన్నక్క. చాలామంది వాళ్ళ అన్న తమ్ములతో రాఖీ పండుగ జరుపుకుంటుంటే నాకు చాలా బాధగా అనిపించేది. అలాంటిది చాలా ఏళ్ళ తర్వాత నా లైఫ్లోకి నువ్వు వచ్చావక్క. నీతో నేను ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటాను. నిజంగా మనకి ఏ బంధం ఉందో తెలీదక్క, కానీ నువ్వు నాకు చూస్తే నాకు సొంత అక్కలా అనిపిస్తావు. నాకు అక్కైనా అన్నైనా నువ్వే అక్క. అందుకే నీకు నేను రాఖీ కట్టాలనుకుంటున్నాను. ఏ కేవలం అన్నదమ్ములకి మాత్రమే కట్టాలా, అక్కకి కడితే తప్ప? అందుకే నీకు కట్టడానికి వచ్చానక్క అని అంటుంది పాపం బాగి. బాగి మాటలకి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది పాపం అరుంధతి. ఇంకలా కళ్ళ నిండా కన్నీళ్ళతో బాగి వైపు చూస్తూ ఉంటుంది పాపం అరుంధతి. అక్క కట్టచ్చా అని అడుగుతుంది. కట్టు అని అంటుంది ఎమోషనల్గా బాగి. ఇంకలా బాగితో అరుంధతి, ఇంకలా బాగి అరుంధతికి రాఖీ కడితే, ఇంకలా రాఖీ కట్టిన తర్వాత తనకి బొట్టు పెట్టి లైక్ తనకి అక్షింతలు ఇచ్చి తన అరుంధతి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది బాగి. అండ్ చాలా స్వీట్ అండ్ క్యూట్గా ఇద్దరు ఒకరికొకరు స్వీట్ కూడా తినిపించుకుంటారు. పాపం వెంటనే అరుంధతి బాగిని హగ్ చేసుకుంటుంది. బాగి, నిజంగా ఈ రోజుని నా జీవితంలో ఎప్పుడు ఎప్పుడు మర్చిపోలేను అని పాపం హగ్ చేసుకుని ఉండిపోతుంది అరుంధతి. అక్క మీరు కూడా ఇంత ఎమోషనల్ అవుతున్నారు, మీకు కూడా అన్నదమ్ములు లేరా అక్క అని అడుగుతుంది. లేరు, ఎందుకంటే నేనొక అనాథని అని అంటుంది అరుంధతి. అక్క మీరు అనాథ అంటే మీరు అనాథశాలలో పెరిగారా అని అడుగుతుంది బాగి. అమ్మో అనవసరంగా నోరు జారాను, ఇప్పుడు నేను ఎలా కవర్ చేసుకోవాలి అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది అరుంధతి. అక్క చెప్పండి అక్క, మీరు అనాథశాలయంలో పెరిగారా? ఎక్కడ పెరిగారక్క? ఏ వార్డెన్ పెంచారు చెప్పండి అక్క అని అడుగుతుంది.
అంటే ఇక్కడ కాదు బాగి, నేను వేరే స్టేట్లో పెరిగాను అని అంటుంది. ఓ అవునా అక్క, ఒకవేళ మా అక్క మీకు తెలిసేమోనని అడగడానికి వచ్చానక్క అంతే అని చెప్పి, సరే అక్క వెళ్ళొస్తాను, తర్వాత కలుద్దాం అని చెప్పి అలా ఇంకా బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం చిత్రగుప్త అరుంధతి దగ్గరికి వచ్చి, బాలిక నీ సోదరి నీకు కట్టిన ఆ రాఖీనే నీ పాలిట ఒక రక్షక కవచంలా మారబోవుచున్నది బాలిక. ఎందుకనగా ఇది మహాశక్తివంతమైన పౌర్ణమి. ఇటువంటి పౌర్ణమి కేవలం 114 సంవత్సరాల మాత్రం ఒక్కసారి మాత్రమే వస్తుంది. అటువంటి శక్తివంతమైన పౌర్ణమి దినమున నీ సహోదరి నీకు రక్షగా ఉండవలనని ఆ రాఖీ కట్టినది. కాబట్టి నీకు వచ్చు ప్రమాదములు ఆ బాలిక తీరుస్తున్నది తీరుస్తున్నది బాలిక అని చెప్పి ఇంకా చెప్తారు. ఒక్కసారిగా పాపం అరుంధతి హ్యాపీగా ఫీల్ అవుతుంది. గుప్తా గారు, నేను అసలు వాళ్ళకి పరిచయం ఉన్నానని, అసలు నా సొంత చెల్లెలు బాగి అనే నాకు మొన్న మొన్న తెలిసింది. అలాంటిది ఇప్పుడు బాగీకి ఎలాంటి ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను, నాకెలాంటి ప్రమాదం రాకుండా నా చెల్లెలు చూసుకుంటుంది. ఒక అన్న మాటిస్తూ చెల్లెలతో రాఖీ కట్టించుకుంటాడు. ఎలాంటి కష్టాలు వచ్చినా నీకు నేను అండగా తోడుగా నిలబడతానని రాఖీ కట్టినప్పుడు మాటిస్తాడు. అలాంటి మాటే నేను బాగీకి కూడా ఇస్తున్నాను. బాగీకి ఎలాంటి కష్టాలు వచ్చినా తనకి రక్షక కవచంలా నేను నిలబడతాను, ఆ దుష్ట శక్తుల్ని తరిమి తరిమి కొడతాను అని ఇంకా పవర్ఫుల్గా చెప్తుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా ఆ మంత్రగత్తె చెంబ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా చెంబ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రణ్వీర్, ఏంటి చెంబ, ఏంటిదంతా, మనం ఆత్మని పట్టుకోలేమా అని అడుగుతారు. పట్టుకోగలం అని అంటుంది చెంబ. ఎలా అని అడుగుతాడు రణ్వీర్. తన ప్రాణం తన చెల్లెలలో ఉందని తెలుసుకున్నాను, అందుకే తన చెల్లెలకి ప్రమాదం తలపెడితే ఆ ఆత్మ భయపడుతుంది. ఎప్పుడైనా ఆత్మలు భయపడినా బెదిరిపోయినా వాటికి శక్తి బలహీనపడుతుంది. ఆ ఒక్క సెకండ్ చాలు నేను ఆ ఆత్మని బంధించడానికి అని అంటుంది చెంబా. ఇంకా వెంటనే రణ్వీర్, అంటే ఇప్పుడు బాగీకి అని అంటారు. అవును, బాగీని ఎలా అయినా బయట కలుస్తాను, తనని భయపెడతాను, తనని నా వశం చేసుకుంటాను. ఒక ఆత్మ అంటే నా మాట వినదు. ఆ భాగమతిని నా వశం చేసుకొని తనని బంధిస్తాను. అప్పుడు ఆ అరుంధతి ఆత్మ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది అని అంటుంది చెంబ. ఇంకా వెంటనే రణ్వీర్, సరే తనని బయటికి వచ్చేలా నేను చేస్తాను, నువ్వు మాత్రం ఖచ్చితంగా తన్ని బంధించి అరుంధతి ఆత్మను తీసుకువెళ్ళిపోవాలని చెప్పి రణ్వీర్ చెప్తాడు. సో అలా చెంబ అయితే ఒక ప్లాన్ వేసుకుంటుంది. సో అలా అరుంధతి ఎఫ్ఎం ఆఫీస్కి వెళ్ళడానికి ఇటువైపు సమ్ ఆఫ్టర్ డేస్ తను రెడీ అవుతూ ఉంటుంది. ఇంకలా అమర్ బాగీ వైపు చూస్తూ ఉంటాడు. ఏమండి, చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్తున్నాను, నన్ను డ్రాప్ చేయొచ్చు కదా అని అడుగుతుంది. ఏ, నీ ఫ్రెండ్ కరుణ వస్తుంది కదా అని అంటారు అమర్. ఏమండి, కరుణ ఎప్పుడు వస్తుంది మీరు అని అంటుంది బాగీ. లేదు బాగీ, నాకు కొంచెం ఆఫీస్కి టైం అవుతుంది అని అంటారు. ఎప్పుడూ ఇంతే, నేను ఎప్పుడు అడిగినా ఏదో ఒక కారణం చెప్తారు, ఛ అని మొహం పట్టుకొని ఇంకలా వెళ్ళిపోతుంది బాగీ. ఇంకా అమర్ మాత్రం బాగీ వైపు పాపం నవ్వుతూ అలా ఇంకా తన చిన్నపిల్ల బిహేవియర్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అలా బాగీ అయితే బయలుదేరుతుంది కరుణతో పాటు ఆఫీస్కి. కానీ సడన్గా అక్కడికి దట్ చెంబు వస్తుంది. ఇంకా వచ్చి తన car tyre, bike tyre puncture అయిపోయేలా చేస్తుంది. వెంటనే బైక్ ఆగిపోతుంది కరుణది. ఏమైంది అని అడుగుతుంది. ఏమోనే బైక్ స్టార్ట్ అవ్వట్లే అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట కరుణ. అలా ఇంకా బైక్ పై దిగుతుందన్నమాట బాగి. దిగి అటు ఇటు చూసేసరికి అప్పుడే కరెక్ట్గా ఈ చెంబ వచ్చి ఇంకా అలా బాగీ దగ్గరికి వచ్చి ఒక పౌడర్ చెల్లుతుంది. ఒక్కసారిగా బాగీకి తన మైండ్ అంతా లైక్ హిప్నటైజ్ అయిపోయినట్టు అయిపోతుంది. సో తన వశం అయిపోతుంది. అలా ఇంకా బాగి ఆ చెంబ వెనకాల నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే అదంతా చూస్తూ ఒక్కసారిగా అరుంధతి షాక్ అయిపోతుంది. గుప్తా గారు, నా చెల్లెలు చెల్లెలు గుప్తా గారు అని చెప్పి పాపం బాగీ వెనకాల పరిగెడుతుంది అనమాట అరుంధతి. అలా ఇంకా బాగీ వెనకాల అరుంధతి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్తూ ఉంటే బాగీని ఒక చీకటి పడ్డ ఏరియాకి తీసుకువెళ్తుందనమాట చెంబ. తీసుకువెళ్ళి తన లైక్ ఈవిల్ పవర్స్ మొత్తం పూజలు అవన్నీ చేస్తూ ఇంకా ఖచ్చితంగా బాగీని బంధిస్తే అరుంధతి వస్తుందని తెలిసి అరుంధతి కోసం పూజలు చేస్తూ ఉంటుంది చెంబ. కరెక్ట్గా అరుంధతి వచ్చి, ఏయ్ నా చెల్లెల్ని విడిచి పెడతావా పెట్టవా అని అడుగుతుంది. ఆత్మ, నీ గురించే నేను ఎదురు చూస్తున్నా, నీ చెల్లెలికి వలవేస్తే నువ్వు వస్తావని నాకు తెలుసాత్మ అని నవ్వుతూ ఇంకా ఒక మంత్రాన్ని చెల్లాలనుకుంటుంది చెంబ. కానీ ఏం పనిచేయదు, ఎందుకంటే బాగి కట్టిన రాఖీ ఉంటుంది. ఎంత ట్రై చేసినా దట్ చెంబ ఏమీ చేయలేదు. సో వెంటనే అరుంధతి గట్టిగా చెంబ దగ్గరికి వచ్చి చెంబ చెంప మీద ఒక్కటి కొడుతుంది. ఒక్కసారిగా చెంబ కళ్ళు తిరిగి పడిపోతుంది. కరెక్ట్గా అప్పుడే అమర్ అటువైపుగా వెళ్తుంటే కరుణ జరిగిందంతా చెప్తుంది. నేను ఎంత ఆపినా అది ఆగలేదు సార్, వెళ్ళిపోతుంది, అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు సార్ అని చెప్పేసరికి ఇంకా ఒక్కసారిగా అమర్ పాపం షాక్ అయిపోయి బాగీ కనిపించట్లేదని తెలుసుకొని అలా ఇంకా బాగీని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే కరెక్ట్గా బాగీ కాలికున్న పట్టి అక్కడ కనబడడంతో ఇంకా ఆ ఆధారంగా అమర్ వెతుక్కుంటూ వెళ్ళి ఇంకా చెంబాని చూస్తాడు. అప్పటికే చెంబ కర్ర విరిచేసి ఫుల్గా కోటింగ్ ఇస్తుందన్నమాట అరుంధతి. ఇంకా అలా అమర్ కూడా చెంబ దగ్గరికి వచ్చి how dare you, నా భార్యనే టచ్ చేస్తావా అని చెప్పి చెంబని పోలీసులతో అరెస్ట్ చేయించి బాగీని కాపాడుతాడు అమర్.
ఇంకా బాగీకి ఒక్కసారిగా హిప్నోటిజం మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో బాగీ వెంటనే అమర్ని పాపం హక్ చేసుకుంటుంది. బాగీ నీకేం కాలేదు కదా? ఏయ్ చెంబా, గుర్తు పెట్టుకో, బాగీ నా భార్య, ఇంకొకసారి నా భార్య జోలికొస్తే అని గట్టిగా చెప్తాడు అమర్. ఇంకా పోలీసులు అలా చెంబాని తీసుకువెళ్ళిపోతుంటే చెంబ చాలా కోపంగా అమర్ అండ్ బాగీ వైపు, అరుంధతి వైపు చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.